Please subscribe my channel. ఇంతవరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు మిత్రులకు షేర్ చేయండి. X plus one by x is equal fifteen అయితే seven x square minus nine x plus seven by x square minus x plus one యొక్క విలువ ఎంత అని అడిగారండి. X plus one by x ఏమో ఫిఫ్టీన్ ఇచ్చారు. X plus one by x is equal to fifteen. ఇరువైపులా ఎక్స్ చే గుణిద్దాం, ఇరువైపులా ఎక్స్ చే మల్టిప్లై చేద్దాం. X into x plus one by x is equal to fifteen into x. X into x plus x into one by x is equal to fifteen x. X x get cancelled. X into x, x square plus one is equal to fifteen x. X square plus one is equal to fifteen x. మనకి లెక్కలో అడిగింది seven x square minus nine x plus seven by x square minus x plus one విలువ ఎంత అని అడిగారు. Seven x square plus seven minus nine x అని రాద్దాం. అలా కింద ఉన్నటువంటి x square minus x plus వన్ని x square plus one minus x అని రాద్దాం. ఈ రెండింటిలో సెవెన్ కామన్ తీస్తే x square plus one minus nine x by x square plus one minus x. మనకి x square plus one value fifteen x అని తెలుసు. So x square plus one అన్న చోటల్లా ఫిఫ్టీన్ ఎక్స్ని సబ్స్టిట్యూట్ చేద్దాం. Seven into fifteen x minus nine x by fifteen x minus x. Seven into fifteen x అంటే one naught five x minus nine x by fifteen x minus x fourteen x is equal to one naught five X నుంచి నైన్ ఎక్స్ తీసేసినట్లయితే మనకి నైంటీ సిక్స్ ఎక్స్ వస్తుంది by fourteen x. X x get cancelled. Two table చూద్దాం. రెండు నలభై ఎనిమిదిలు తొంభై ఆరు, రెండు ఏళ్ళు పద్నాలుగు. సో వాల్యూ ఎంత వచ్చిందంటే ఫార్టీ ఎయిట్ బై సెవెన్. అంటే third option is the right answer.
ఒక లంబకోణ సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం యాభై చదరపు యూనిట్లు అయితే దానికి కర్ణం కొలత ఎంత అని అడిగారండి. లంబకోణ సమద్విబాహు త్రిభుజం ఒక కోణం కొలత తొంభై డిగ్రీలుండి మిగిలిన రెండు భుజాలు రెండు భుజాలు సమానంగా ఉన్నట్లయితే ఆ త్రిభుజాన్ని లంబకోణ సమద్విబాహు త్రిభుజం అంటాం. సమాన భుజాల కొలతని ఏ యూనిట్లు అనుకుంటే ఏబిసి లంబకోణ త్రిభుజంలో A B is equal to A యూనిట్లు, ఏసీ is equal to కూడా ఏ యూనిట్లు. A B is equal to A C is equal to A units అనుకుందాం. అప్పుడు కర్ణం హైపోటెనస్, కర్ణం కొలత హెచ్ is equal to భుజానికి రూట్ టూ రెట్లు ఉంటుందండి, అంటే రూట్ టూ ఏ. మనకి ప్రశ్నలో సమ లంబకోణ సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఇచ్చి కర్ణం అడిగారు. వైశాల్యం ఇచ్చి కర్ణం కొలత కనుక్కోమంటే వైశాల్యం A is equal to H square by four అవుతుంది, కర్ణము స్క్వేర్ బై ఫోర్. వైశాల్యం విలువ యాభై చదరపు యూనిట్, యాభై is equal to H square by four. H square is equal to two hundred. H is equal to root over two hundred. Therefore H is equal to two హండ్రెడ్ని two into hundred అని రాద్దాం. రాస్తే root two into root hundred. Root hundred అంటే ten, ten root two. So కర్ణం కొలత H is equal to ten root two యూనిట్లు. So third option is the right answer. బేసి సహజ సంఖ్య యొక్క వర్గాన్ని ఎనిమిదిచే భాగించగా వచ్చే శేషం ఎంత అని అడిగారు. బేసి సంఖ్యలు తీసుకుందాం, ఆడ్ నెంబర్ మూడు తీసుకుందాం. మూడు యొక్క వర్గము మూడు స్క్వేర్ అంటే తొమ్మిది. తొమ్మిదిని ఎనిమిదిచే భాగించండి. తొమ్మిదిని ఎనిమిదిచే భాగిస్తే ఎనిమిది ఒకట్లు ఎనిమిది, రిమైండర్ వన్, శేషం ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఫైవ్ చూద్దాం. నెక్స్ట్ నెంబరు ఫైవ్ చూద్దాం. ఫైవ్ యొక్క square five square, five square అంటే ట్వంటీ ఫైవ్. బేస్ సంఖ్య యొక్క వర్గాన్ని ఎనిమిదిచే భాగించమన్నాడు. ఇరవై ఐదుని ఎనిమిదిచే భాగిద్దాం. ఎనిమిది మూడు ఇరవై నాలుగు. సో రిమైండర్ వచ్చేసరికి ఒకటి వచ్చింది. బేస్ సంఖ్య సెవెన్ తీసుకుందాం. సెవెన్ స్క్వేర్ అంటే ఫార్టీ నైన్. ఫార్టీ నైన్ ఎయిట్చే భాగిస్తారు ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది పోతే రిమైండర్ వన్. సో బేస్ సంఖ్య యొక్క వర్గాన్ని ఏ బేస్ సంఖ్య తీసుకుని దాన్ని వర్గం చేసి ఎనిమిదిచే భాగించిన మనకు శేషం ఎంత వస్తుందంటే ఒకటి వస్తుంది. కాబట్టి బేస్ సహజ సంఖ్య యొక్క వర్గాన్ని ఎనిమిదిచే భాగించగా వచ్చే శేషం ఎంత అంటే ఒకటి. Third option is the right answer. ఒక వస్తువు కొన్న వేల కన్నా ఇరవై ఆరు శాతం అధికంగా ప్రకటించి ముప్పై రెండు శాతం రాయితీ ప్రకటిస్తే, ఇరవై ఆరు శాతం అధికంగా ప్రకటించి ముప్పై రెండు శాతం రాయితీ, రాయితీ అన్న ముద్ర అన్న డిస్కౌంట్ అన్న ఒకటి అర్థం అండి. ఇచ్చినచో వచ్చే నష్ట శాతం ఎంత అని అడిగారు. ఈ ప్రశ్నకి సమాధానం మనం సులభంగా సాల్వ్ చేయడానికి trick A plus B plus A B by hundred percent. Positive వాల్యూని ప్లస్గాను నెగిటివ్ వాల్యూని మైనస్గా తీసుకుంటాం. ఇక్కడ ఇరవై ఆరు శాతం అధికంగా ప్రకటించారు అంటే A is equal to plus twenty six. ఎందుకంటే అధికంగా ప్రకటించారంటే లాభ శాతం లాభం కింద లెక్క. సో ముప్పై రెండు శాతం రాయితీ డిస్కౌంట్ ఇచ్చారు అంటే థర్టీ టూ పర్సెంట్. డిస్కౌంట్ అంటే తగ్గింపు, అంటే అది నెగిటివ్ వాల్యూ అవుతుంది. B is equal to minus thirty two. ఫార్ములాలో substitute చేసి సింప్లిఫై చేసినప్పుడు పాజిటివ్ వాల్యూ వస్తే ప్లస్ వాల్యూ వస్తే లాభ శాతము, ఒకవేళ మైనస్ వాల్యూ వస్తే నష్ట శాతంగా చెప్తాం. నెగిటివ్ వాల్యూ వస్తే నష్ట శాతం, పాజిటివ్ వాల్యూ వస్తే లాభ శాతం అని చెప్తాం. ఫార్ములాలో వాల్యూలు సబ్స్టిట్యూట్ చేద్దాం. Twenty six minus thirty two plus twenty six into minus thirty two by hundred percent. Twenty six minus thirty two అంటే minus six, plus into minus minus twenty six into thirty two multiply చేసినట్లయితే మనకి ఎనిమిది వందల ముప్పై రెండు వస్తుంది బై హండ్రెడ్, అంటే minus six minus eight point three two. Minus six minus eight point three two add చేసినట్లయితే మనకి minus fourteen point three two వస్తుంది. Minus fourteen point three two minus value వచ్చింది కాబట్టి నష్ట శాతం. మన ప్రశ్నలో అడిగింది కూడా నష్ట శాతం. నష్ట శాతం ఎంత అంటే fourteen point three two. Fourth option is the right answer.
Let A plus B is equal to two C, then which of the following expression is true? A plus B is equal to two C అయితే క్రింది వాటిలో ఏది సత్యం అని అడిగారు. అంటే A minus C is equal to C minus B. అంటే ఈ మైనస్ బి టైప్కి వస్తే ఏ ప్లస్ బి అవుతుంది, మైనస్ ఏ టైప్కి వెళ్తే ప్లస్ ఏ అవుతుంది. A plus B is equal to two C. Squaring on both sides we get, ఇరువైపులా వర్గం చేద్దాం. A minus C whole square is equal to C minus B whole square. A minus సిని ఎక్స్పాండ్ చేద్దాం. A square plus C square minus two A C is equal to C minus B whole square expand చేద్దాం. C square plus B square minus two B C. C square C square get cancelled. Minus two ఏసీని అటైప్కి, ఈ మైనస్ టూ బీసీని ఇక్కడికి తీసుకొద్దాం. అంటే A square plus two B C is equal to B square plus two A C. So third option is the right answer. Simplify eight point three whole cube plus nine point two whole cube plus six point one whole cube minus three into eight point three into nine point two into six point one by eight point three whole square plus nine point two whole square plus six point one whole square minus eight point three into nine point two minus nine point two into six point one minus six point one into eight point three. ఈ ప్రశ్నకి సులభంగా మనం ఎలా ఆన్సర్ చేయొచ్చు ఇప్పుడు చూద్దాం. మనకి ఇచ్చినటువంటి ప్రశ్న A is equal to eight point three అని, B is equal to nine point two అని, C is equal to six point one అని అనుకున్నట్లయితే A cube plus B cube plus C cube minus three A B C by A square plus B square plus C square minus A B minus B C minus C A అనే రూపంలో ఉందండి. A cube plus B cube plus C cube minus three A B C by A square plus B square plus C square minus A B minus B C minus C అని A plus B plus C అని రాయొచ్చు. సో ఏ వాల్యూ ఏమో మనకి eight point three, B value వచ్చేసరికి nine point two, C value వచ్చేసరికి సిక్స్ పాయింట్ వన్. యాడ్ చేద్దాం. Three plus two five, five plus one six, nine plus sixteen, sorry nine plus six fifteen plus eight twenty three, twenty three point six. So second option is the right answer.
ఇప్పుడు.